హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా హెల్దీ అండ్ టేస్టీ మినప బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. పిల్లలైతే రోజు ఒక్క బర్ఫీ తిన్నా సరే చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ బర్ఫీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి. శుభ్రం చేసుకున్న మినపగుళ్ళను తీసుకోండి. వీటిని ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఈ మినపగుళ్ళు ఒక 50% అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోండి. అచ్చం మినపగుళ్ళతో చేసుకుంటే ఆ టేస్ట్ రాదనమాట. కొంచెమైనా పెసరపప్పు యాడ్ చేస్తే ఈ బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక కప్పు మినపగుళ్ళు అయితే హాఫ్ కప్పు పొట్టు లేని పెసరపప్పు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటినైతే ముందుగానే శుభ్రం చేసుకునే తీసుకున్నానండి నేను. ఇలా ఇవన్నీ డ్రైగా రోస్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోండి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 కప్పుల బెల్లం తీసుకోండి. బెల్లం 2 కప్పులు తీసుకుంటే ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార అయినా తీసుకోవచ్చు. పంచదార అయితే అంత హెల్దీ కాదు కాబట్టి నేను బెల్లం వాడుతున్నాను. ఇలా బెల్లం అంతా వాటర్ లెవెల్లో కరిగిపోయిన తర్వాత ఒక మరుగు వచ్చేంత వరకు బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా నురగ ఫామ్ అవుతూ ఒక్క ఉడుకు వస్తే చాలు, బెల్లం అంతా చిక్కబడిపోతుంది. పాకమేమీ రానవసరం లేదు, కానీ ఇలా బెల్లం చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక 3 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి వేసాను కాబట్టి ఇలా గడ్డలాగా ఉంది. వేడిగా ఉన్న పాకంలో వేసుకోవటం వల్ల నెయ్యి త్వరగా కరిగిపోతుంది. ఇక పాకం కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి మినపగుళ్ళు కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళు పెసరపప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, జస్ట్ లైట్గా పలుకులుగా ఉంటే సరిపోతుంది. అక్కడక్కడ రవ్వలు రవ్వలుగా అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి బెల్లం వాటర్ కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మొత్తాన్ని వేసుకొని ఈ బెల్లం వాటర్లో ఈ పౌడర్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. బెల్లం వాటర్ వేడిగా ఉన్నప్పుడు పౌడర్ వేసుకుంటే ఉండలు కట్టేస్తాయి. సో అందుకని బెల్లం వాటర్ని అండ్ మినపగుళ్ళని చల్లారేంత వరకు చల్లార్చుకుని తర్వాత గ్రైండ్ చేసుకొని బెల్లం వాటర్లో వేసి కలుపుకోండి. అప్పుడు మనకి ఎక్కడా ఉండలు కట్టకుండా చక్కగా మొత్తం బాగా కలుస్తాయి. ఇలా బెల్లం వాటర్లో ఈ పౌడర్ అంతా మొత్తం బాగా కలిసిన తర్వాత దీన్ని మరలా స్టవ్ మీద పెట్టేసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేస్తుంది. సో సిమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడకటం మొదలుపెట్టిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలు వేసుకోండి. మినపగుళ్ళు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకొని పాలు కూడా ఇందులో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పాలు ముందుగానే వేసుకుంటే విరిగిపోతాయి, బెల్లం కాబట్టి మనం తీసుకుంది. సో ఈ పౌడర్ వేసి రెండు బాగా కలిసిన తర్వాత పాలు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు పాలు విరగకుండా ఉంటాయి, చక్కగా స్వీట్ కూడా మనకి బర్ఫీ కూడా టేస్టీగా వచ్చేస్తుంది. ఇలా ఇవన్నీ మొత్తం బాగా కలిసిన తర్వాత ఇదంతా ఇలా పూర్తిగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఇదంతా చాలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు, మరలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇక ఇదంతా నెయ్యి కాస్త మనకి బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక ఈ స్వీట్లోని నెయ్యి అంతా బయటకు వచ్చేసి కొంచెం స్వీట్ అంతా దగ్గరగా అయిపోయి మనకి ఉండలు కట్టుకోవటానికైనా లేదా బర్ఫీలాగా ఒక ప్లేట్లో పరుచుకోవటానికైనా వీలైనంత కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఫైనల్గా మనకైతే బర్ఫీ రెడీ అయిపోయింది, చక్కగా దగ్గరగా అయిపోయింది బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్స్లోకి కొంచెం కొంచెంగా స్వీట్ని వేసుకుంటూ రౌండ్ రౌండ్గా చిన్న చిన్న స్వీట్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. లేదా మీరు బాగా చల్లారిన తర్వాత ఒక రోల్లో వేసి, ఒక పేపర్లో వేసి, బటర్ పేపర్లో స్వీట్ అంతా రోల్ చేసుకొని, రోల్ చేసుకున్న స్వీట్ని ముక్కల కింద కట్ చేసుకున్నా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే మొదట ఇలా చిన్న చిన్న బౌల్స్లో వేసి చక్కగా వీటిని ప్రెస్ చేసి కాస్త చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకున్నాను. తర్వాత మిగిలిన కాస్త స్వీట్ని ఒక బటర్ పేపర్లో వేసి రోల్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకున్నాను. చక్కగా వచ్చాయి చూడండి పీసెస్ అన్నీ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంది స్వీట్ కూడా. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే 4 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకు చాలా బలం కూడా. అప్పుడప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టారంటే కొంతమంది పిల్లలు సున్నుండలు తినరు, అలాంటి వాళ్లకు ఇలా మినపప్పుతో బర్ఫీ చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కప్పు పల్లీలతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్వీట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ చేయటం కూడా చాలా తేలిక. పాలు పంచదార లాంటివి అవసరం లేకుండా కేవలం పల్లీలు బెల్లంతో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని అయితే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే పల్లీల్ని ఒక కప్పు తీసుకొని ఫ్రై చేయకుండా పచ్చివాటినే తీసుకోండి. నానబెట్టుకోవాలి. 1 గంట లేదా 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నా, పల్లీలు అయితే డ్రై రోస్ట్ చేసే పని లేదు, పచ్చివాటినే తీసుకోవాలి. ఇలా నానిన పల్లీల్ని శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పల్లీలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలి. ఇక ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకొని పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా కొలుచుకొని తీసుకోండి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అండ్ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. ఒక కప్పు పల్లీలకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇక బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత బెల్లాన్ని ముందుగా వడకట్టుకోవాలి. బెల్లం వాటర్ని ఇసుక నలకలు లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకుంటే పోతాయి. తర్వాత ప్యాన్ని కడిగేసి ఈ వడకట్టుకున్న బెల్లం వాటర్ని ప్యాన్లోకి తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం వాటర్ అంతా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. పాకం అయితే ఏమీ రానక్కర్లేదు, ఒక మరుగు వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా బాగా కరిగి చక్కగా ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పేస్ట్ ఉంది కదా, ఆ పల్లీల పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. ఈ పేస్ట్ అంతా బెల్లం వాటర్లో బాగా కలిసి దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఉడుకు పైకి వచ్చేస్తుంది, అడుగు కూడా అంటేస్తుంది. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా వరకు మనకి దగ్గరగా అయిపోయింది, చిక్కబడింది బాగా. ఇలా స్వీట్ అంతా దగ్గరగా అయిపోయి కొంచెం చిక్కబడిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. ఓ 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నారంటే స్వీట్ అనేది మనకి పాన్కి అడుగు అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. ఇక ఈ నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం దగ్గరికి రావాలన్నమాట, ముద్దలాగా అయిపోవాలి మనకి. అంతవరకు ఇలా నెయ్యి వేసుకొని కలుపుతూ ఉడికించుకోండి. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే స్వీట్ టేస్టీగా ఉంటుంది. పల్లీలు కాబట్టి ఉత్తగా పల్లీలు తింటేనే చాలా రుచిగా ఉంటాయి. అలాంటిది ఇలా స్వీట్ చేస్తే ఇంకా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మోరోవర్ బెల్లము పల్లీలు అనేవి హెల్దీ కూడా. చూసారు కదా, ఇలా స్వీట్ అంతా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మరలా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఈ స్వీట్లో ఈ నెయ్యి ఇంకొంచెం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా స్వీట్ మొత్తంలో నెయ్యి బాగా కలిసిపోయి స్వీట్ అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి.
నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇలా ఒక కప్లోకి కొంచెం కొంచెంగా స్వీట్ని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పూర్తిగా చల్లారాయంటే కొంచెం గట్టిగా అవుతుంది. చాలా బాగుంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మనం సాఫ్ట్ మైసూర్ పాక్ తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. అండ్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మినప్పప్పుతో హెల్తీగా టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. ఈ స్వీట్ కోసం అయితే ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మినప గుళ్ళైనా తీసుకోండి, లేదా ఇలా పప్పు అయినా తీసుకోండి. నేను మినపప్పు వాడతానన్నమాట. ఒకవేళ పొట్టు మినపప్పు అయితే నానబెట్టేసి శుభ్రంగా పొట్టంతా పోయిన తర్వాత ఇలా కుక్కర్ గిన్నెలోకి తీసుకోండి. ఒక కప్పు మినపప్పును తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. పొట్టు పప్పు తీసుకున్నా మినపగుళ్ళు తీసుకున్నా ఏవైనా సరే ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకుంటే సరిపోతుంది. అదే కప్తో మిగిలినవి కూడా మెజర్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక 3 కప్పుల దాకా వాటర్ వేసుకోండి. పొట్టుపప్పు అయితే నానబెట్టుకొని తీసుకున్నట్లయితే ఒక కప్పు వాటర్ సరిపోతాయి నానిన పప్పుకి. చక్కగా కుక్కర్ గిన్నెలో ఒక 3 కప్పుల వాటర్ కూడా వేసుకొని ఒక కప్పు పప్పుకి స్టవ్ మీద పెట్టేసి ఇందులో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది ఉడికేప్పుడు. తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే చక్కగా ఇలా పప్పు అంతా బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. అదే మీరు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే స్వీట్ ప్రిపేర్ చేసుకునే టైంలో ఇంకా ఎక్కువ టైం పడుతుందన్నమాట. సో కరెక్ట్గా ఇలా కొలత ప్రకారం వేసుకుంటే బాగా సరిపోతాయి. ఇక ఈ పప్పు అంతా ఒకసారి బాగా మ్యాష్ చేసుకోండి. ఇది ఇలా మ్యాష్ చేస్తున్నప్పుడే ఇందులో 1.5 కప్పు బెల్లం కూడా వేసుకోండి. ఒక కప్పు పప్పు తీసుకుంటే 1.5 కప్పు బెల్లం సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఈ వేడికి బెల్లం కూడా కరిగిపోతుందని చెప్పేసి ముందుగానే బెల్లం వేశాను. ఇక బెల్లం అంతా ఇందులో బాగా కరిగిపోవాలి. ఈ మ్యాషర్తో మ్యాష్ చేస్తుంటే అంత మెత్తగా అయితే అవ్వలేదు, అందుకోసం అని చెప్పేసి నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను మొత్తాన్ని. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకున్నారంటే మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక మూత పెట్టేసి వాటర్ లాంటివి ఏమీ వేయకుండా ఇలానే గ్రైండ్ చేసుకోండి. చక్కగా ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ పేస్ట్తో మనం ఇప్పుడు స్వీట్ని ప్రిపేర్ చేద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మినపప్పు పేస్ట్ ఉంది కదా, బెల్లము మినపప్పు కలిపి గ్రైండ్ చేసుకున్నాము. ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా ఈ పేస్ట్ అంతా నెయ్యిలో బాగా కలిసి దగ్గరగా అయ్యి ఉడికేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇది పూర్తిగా దగ్గర పడాలి. అప్పటి వరకు కలుపుతూనే ఉడికించుకోండి. కలపకపోతే అడుగంటే అవకాశం ఉంది. సో చూసారు కదా, చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఇలా కలుపుతూనే ఉన్నారంటే ఇంకా మెల్లగా ఇంకొంచెం దగ్గరగా అయిపోతుంది. మనకి ప్యాన్కి అంటుకోకుండా ఉండాలి. అప్పటి వరకు కలుపుతూనే ఉడికించుకోండి. ఇలా స్వీట్ అంతా బాగా దగ్గరగా అయిపోయి ఇందులో వాటర్ కంటెంట్ మెల్లమెల్లగా తగ్గి ముద్దలాగా అయిపోతుంది. అప్పటి వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మధ్యలో కొంచెం ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు మరొక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. స్వీట్ పాన్కి పట్టకుండా ఉంటుంది, ప్యాన్కి సెపరేట్ అవుతూ త్వరగా దగ్గర పడిపోతుంది అనమాట ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల. ఇక ఈ నెయ్యి అంతా స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. స్వీట్లో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాము పక్కా కొలతలతో నేను మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా నెయ్యి అంతా స్వీట్లో బాగా కలిసి పాన్కి అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతూ ఉంది చూసారా. ఇలా ఉంటే మనకి హల్వా లాగా ఉంటుంది. దీన్ని మనం హల్వా లాగా సర్వ్ చేసుకోవచ్చు. లేదు స్వీట్ లాగా ముక్కల కింద కట్ చేసుకోవాలంటే ఈ విధంగా స్వీట్ మనకి దగ్గరగా అయిపోవాలి బాగా. అప్పటి వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని పాన్కి అంటకుండా కలుపుతూనే ఉండండి. ఇలా పూర్తిగా మనకి ముద్దలాగా గట్టి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకోండి. ఒక వెడల్పాటి ప్లేట్లోకి కానీ లేదా ఇలా ఏదైనా బౌల్లోకి కానీ కాస్త నెయ్యి రాసుకొని ప్లేట్కి స్వీట్ని ఆ ట్రేలోకి తీసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 4-5 రోజులైనా పాడైపోదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ చాలా బలం కూడా పిల్లలకు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత అయితే నేను దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. తర్వాత ముక్కల కింద కట్ చేసుకొని మా పిల్లలకి పెట్టాను. చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ప్రతి పీస్ కూడా చాలా సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ మినప్పప్పు బర్ఫీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి పీస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఇప్పుడే ట్రై చేయండి. మావాడైతే తిని రివ్యూ కూడా ఇచ్చాడు, చాలా బాగుందని. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.